హాయ్ అండి, చూసారు కదా మునక్కాయ పప్పుచారు నేను ఎలా చేశాననేది చూపిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇప్పుడు ముందుగా ఓ చిన్న టీ గ్లాస్ కందిపప్పు కుక్కర్లో వేసుకోవాలండి. వేసుకున్నాక మనం మంచినీళ్ళు పోసుకొని బాగా మురికిపోయేదాకా కడుక్కొని ఆ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వంపేసుకొని మళ్ళీ మనం మంచినీళ్ళు పోసి పెట్టుకొని అవసరమైన మన్ని నీళ్లు పోసి పెట్టి ఒక దాదాపు అర్ధగంట నానితేనే కందిపప్పు పప్పుచారైనా పప్పు అయినా బాగుంటుందండి. అరగంట నానబెట్టుకోవాలి పప్పు. ఇప్పుడు కావాల్సినవి ఏంటి మీకు చూపిస్తాను, చూసేయండి. మీకు ఇలా చూపిస్తే కానీ అర్థమవుతుందని అర్థమయ్యేటట్టు చూపిస్తున్నానండి. అది చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, తర్వాత ఒక పెద్ద టమోటా, ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఇవి చూపిస్తాను. తర్వాత మళ్ళీ కడిగి కట్ చేసి వేస్తాను. తర్వాత మునక్కాయలు మునక్కాయలు కూడా ఒక అంటే ఒక రెండు మునక్కాయలు తీసుకున్నానండి నేనైతే మాత్రం. మునక్కాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు చింతపండు కడుక్కొని ఇలా గిన్నెలో నానేసుకున్నామండి. ఇవండి కావాల్సినవి అయితే.
ఇప్పుడైతే కందిపప్పు చూసారు కదండి, ఒక అరగంట నానబెట్టుకుంటే ఇలా బాగా నానతాయి. నానిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, ఒక టమాటా వేసుకోవాలి. అట్లాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అచ్చం పచ్చిమిరపకాయలే బాగుండదండి, అందుకని చెప్పి నేనైతే కొంచెం కారం కూడా వేస్తాను. కొంచెం పసుపు వేసి బాగా ఇలా కలదిప్పుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదండి, నీళ్ళు నేను పోసిన నీళ్ళు అయితే సరిపోతాయి. మునక్కాయ పప్పుచారు అని చెప్పేసి మునక్కాయలు వేయలేదనుకోవద్దు, ఇప్పుడే వేసామనుకో మునక్కాయలు పిసురు పిసురు అయిపోతాయి. అందుకని ఒక నాలుగు విజిల్స్ రానిచ్చి తర్వాత మునక్కాయలు వేసి రెండు విజిల్స్ రానిచ్చుకోవాలా. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసాం కదా, విజిల్ కూడా కుక్కర్ మూత పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం తేడా ఉన్నా కానీ అది ఇబ్బంది అవుతుంది. అందుకని ఒకటికి రెండు సార్లు కుక్కర్ మూత పెట్టుకునేది కానీ విజిల్ పెట్టుకునేది కానీ జాగ్రత్తగా చూసుకొని ఇప్పుడు మనమైతే పొయ్యి మీద పెట్టుకుందాం కుక్కర్ని. ఇప్పుడు కుక్కర్ పొయ్యి మీద పెట్టాం కదా, ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయింది. అంటే ఆరు దాదాపు పప్పు ఉడికే బాగా ఉడకాలంటే ఆరు విజిల్స్ రాని వల్ల ఆరు విజిల్స్ అయిపోయినాయి. పప్పు పప్పు ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే పొయ్యి ఆపేసి విజి ఆవిరిపోయిన తర్వాత తీసి చూపిస్తా. పప్పు ఇలా ఉడికిన తర్వాత చూసారు కదా, బాగా ఆవిరి పడుతుంది. ఇప్పుడైతే మనం మునక్కాయ ముక్కలు వేసుకొని మళ్ళీ ఒక రెండు విజిల్స్ రానిచ్చుకుందాం. మునక్కాయ ముక్కలు ముందు వేస్తే పిసురైపోతాయి, అందుకనేది పప్పు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు వేసాం కదా, మూత పెట్టి మళ్ళీ రెండు విజిల్స్ రానిద్దాం. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టాం కదా, మునక్కాయ ముక్కలు వేసిన తర్వాత రెండు విజిల్స్ సరిపోతాయి అండి. రెండు విజిల్స్ రాగానే దింపేసుకుందాం.
ఇప్పుడైతే రెండు విజిల్స్ అయిపోయినాయి. ఇంక పొయ్యి ఆపేసుకొని కుక్కర్ దింపేసుకుందాం. మునక్కాయ ముక్కలు అయితే ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడైతే చూసారు కదా, రెండు విజిల్స్కే మునక్కాయ ముక్కలు ఉడికిపోయినాయి. ఇవైతే ఇప్పుడు పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మునక్కాయ ముక్కలన్నీ పక్కకు తీసుకున్నాం కదా. ఈ పప్పు అయితే మెత్తగా వెనుపుకోవాలి పప్పు గుత్తి పెట్టి. అస్సలు విషయం చెప్పని మర్చిపోయానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకోవాలా. ముందు వేస్తే ఉల్లిపాయలు గుజ్జు అయిపోతాయి, అస్సలు ఉల్లిపాయలు ఎక్కడ కనిపించవు. ఇప్పుడు పప్పు ఎనిపేటప్పుడు ఈ ఉల్లిపాయలు వేసి ఎనుపుకుంటే ఆ వేడికి ఉడికిపోతాయి. మనం తినేటప్పుడు అక్కడక్కడ ఉల్లిపాయలు తగులుతాయి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది పప్పుచారు. పప్పు చూసారు కదా, ఇలా మెత్తగా వెనుపుకున్న తర్వాత ఇందాక చూపించాను కదండి చింతపండు, ఆ చింతపండు అయితే ఇలా రసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు పప్పులో పోసేసుకుందాం. ఉప్పు వేసేది పోయిందా? ఇప్పుడే ఉప్పు వీడియో ఆన్ చేయకుండా ఉప్పు వేసానండి. ఏం చేద్దాం, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఉప్పు అయితే వేసి కలబెడుతున్నాను.
ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకుందాము. నూనె కాగే లోపల తాలింపుకి నేనేం వేస్తానో చూపిస్తాను. తెల్లగడ్డలు రెండు తెల్లబాయలు ఇలా నలగొట్టేసుకోవాలా. సగం ఉల్లిపాయ ఇలా సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇలా రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా వేసుకోవాలండి. చాలా బాగుంటుంది పప్పుచారులో తినేటప్పుడు అక్కడక్కడ పచ్చిమిరపకాయ తగులుతుంటే. తర్వాత తాలింపు గింజలు ఒక్క ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి. కరివేపాకు కరివేపాకు కడిగి పక్కన ప్లేట్లో పెట్టాను. ఇదండి.
ఇప్పుడైతే నూనె కాగిపోయింది కదా, మనం తాలింపుకు రెడీ చేసి పెట్టుకుని వేసేసుకుందాం. కరివేపాకు చూసారు కదా, దా తాలింపు దోరగా ఇలా వేయించుకోవాలి, మాడిపోకుండా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది కదా, మనం పక్కన కలిపి పెట్టుకుని పప్పుచారు పోసేసుకున్నాం. ఇప్పుడు మనం పులుపుకు తగ్గట్టు కొంచెం నీళ్ళు అయితే పోసుకోవాలి. కలబెట్టిన తర్వాత తీసి పెట్టాను కదా మునక్కాయ ముక్కలు, అవి కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. మునక్కాయ ముక్కలు వేసిన తర్వాత కలబెట్టాలి. కలబెట్టేసి మొయినమైన మంట పెట్టి మూత పెట్టేసేయండి, అంటే తెల్లుతాయి బాగా.
చూసారు కదండి, మునక్కాయ పప్పుచారు అయితే తెల్లిపోయినాయి, ఇంకా రెడీ అయిపోయినాయండి మునక్కాయ పప్పుచారు అయితే. చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ఇలా నేను చేసిన విధానంలో ట్రై చేసి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. మా వీడియోలు చూస్తున్న మీ అందరికీ.